క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రూతు గ్రంథం చివరి అధ్యాయము నాలుగవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. మూడవ అధ్యాయంలో బోయజు రూతుకు వాగ్దానం చేశాడు. ఈ నాలుగవ అధ్యాయంలో ఆ వాగ్దానం యొక్క నెరవేర్పును మనం చూస్తాం. బోయజు పురద్వారం వద్దకు పోయి అక్కడ కూర్చుండగా బోయజు చెప్పిన బంధువుడు ఆ త్రోవను పోవుచుండగా గనుక బోయజు పోయి ఈ తట్టు తిరిగి ఇక్కడ కూర్చుండుమని అతని పిలవగా అతడు వచ్చి కూర్చుండెను. బోయజు ఆ ఊరి పెద్దలలో పది మందిని పిలిపించుకొని ఇక్కడ కూర్చుండుడని చెప్పగా వారును కూర్చుండిరి. రాత్రివేళ రహస్యంగా పాదాల దగ్గరికి వెళ్ళి నీ రెక్కల కిందికి నన్ను చేర్చుకో అన్నట్టుగా విడిపించమని స్వాస్థ్యము పోగొట్టుకోకుండా బోయజును ఒక ప్రేయర్, ఒక రిక్వెస్ట్ చేసిందే. పబ్లిక్లో పెద్దల ఎదుట బోయజు నయోమిని రూతును విడిపించేదానికి ఇక్కడ సిద్ధపడుతున్నాడు. అయితే అక్కడున్న పరిస్థితులలో బోయజు కంటే కూడా ఇంకా సమీప బంధువుడు ఒకతను ఈ నయోమికున్నాడు. కనుక వాస్తవానికి అతడు ఒకవేళ ఉద్దేశాన్ని కలిగి ఉంటే అతడే వారిని విడిపించాలి అన్న తాత్పర్యం కలిగి బోయజు పెద్దల ఎదుట ఆ సమీప బంధువుని అడుగుతున్నాడు. అయితే మొదటగా అవకాశం అతనికి ఇచ్చాడు. కానీ ఆ సమీప బంధువు, నేను దాన్ని విడిపించుకొనలేను, నా స్వాస్థ్యమును పోగొట్టుకుందునేమో, నేను దాన్ని విడిపింపలేను గనక నీవే నాకు ప్రతిగా బంధువుని ధర్మం జరిగించుమని చెప్పాను. ఇలా చదువుతుండగానే అపోస్తులైన పౌలు కొలసీలతో మాట్లాడుతున్నటువంటి కొన్ని మాటలు నాకు జ్ఞాపకం వస్తున్నాయి. మనం అందరం కూడా ఈ జన్మ కర్మ పాపాలున్నాయే, రహస్యంగా ఎవరికి తెలియకుండా చేసిన పాపాలు, కొన్ని బహిరంగంగా మనుషుల ఎదుట చెప్పుకోలేని పాపాలు. ఎందుకంటే చెప్పినా ప్రజలు క్షమించకుండా జీవితకాలం గుర్తించుకుంటారు కనుక కొన్ని బయటికి కూడా చెప్పలేని పరిస్థితి. అయితే కొలసీలతో పౌలు మాట్లాడుతున్నప్పుడు అంటాడు రెండవ అధ్యాయంలో పద్నాలుగు నుండి పదహైదు వచనాలు, మరియు అపరాధం వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. హెబ్రీ గ్రంథకర్త కూడా అంటాడు, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యముకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన రక్తమాంసములలో పాలివాడాయెను అని. ఇక్కడ క్రీస్తు యొక్క అద్భుతకరమైన ప్రేమ నేను మీకు జ్ఞాపకం చేస్తాను. నయోమి సమీప బంధువు, ఎందుకని వారిని విడిపించలేదు అంటే బోయజు కంటే సమీప బంధువు. తన మాటలో తాను ఏమన్నాడంటే, నా స్వాస్థాన్ని నేను ఎక్కడ పోగొట్టుకుంటానో అన్నాడు. క్రీస్తు ప్రేమ మన పట్ల ఏ విధంగా కనబడుతుందో పౌలు ఫిలిప్పీలతో మాట్లాడుతున్నప్పుడు రెండవ అధ్యాయంలో ఆరో వచనంలో అంటాడు, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మన కొరకు రిక్తునిగా దాసునిగా మారాడు. తన స్వాస్థాన్ని, పరలోకాన్ని, సింహాసనాన్ని, మహిమను, సమస్తాన్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. అక్కడ నయోమి సమీప బంధువు తన స్వాస్థ్యం ఎక్కడ పోగొట్టుకుంటాడో అని భయపడి దూరంగా జరిగాడు. పరలోక బోయజన ఈ క్రీస్తు తనకున్న సమస్తాన్ని నీ కొరకు నా కొరకు త్యజించగలిగాడు. ఒకవేళ మన సమీప బంధువు ఎవరైనా, మన అన్నదమ్ములు ఎవరైనా, మన తల్లిదండ్రులు ఎవరైనా మన పాపముల కొరకు ఆ రుణము నుంచి విడిపించేదానికి మన కొరకు ముందుకొచ్చినా వారు అర్హులవుతారా? లేఖనం ఏమంటుంది? కీర్తనకారుడు నలభై తొమ్మిదవ అధ్యాయంలో ఏడవ వచనంలో, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్టు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు. ఎందుకు అంటే వారి ప్రాణ విమోచన ధనము బహుగొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసినదే. పాపం వలన వచ్చు జీతము మరణం కదా. మరి మరణాన్ని గెలిస్తేనే కదా, మరణాన్ని జయించగలిగితేనే కదా. అందుకొరకే మన నిత్యరక్షణకు సరిపోయినవాడు క్రీస్తు ఒక్కడే. అయితే ఇక ఈ రూతు నాలుగవ అధ్యాయంలో బోయజు నయోమిని రూతును విడిపించే విషయంలో, వారి స్వాస్థాన్ని విడిపించే విషయంలో ఒక కష్టం, ఒక ఆనవాయితీ అక్కడ మనం చూస్తాం ఏడో వచనంలో. ఇజ్రాయేలీలలో బంధుధర్మమును గురించి కానీ క్రయ విక్రయములను గురించి కానీ ప్రతి సంగతిని స్థిరపరచుటకు పూర్వమున జరిగిన మర్యాద ఏదనగా, ఒకడు తన చెప్పు తీసి తన పొరుగువానికి ఇచ్చుటయే. ఈ పని ఇజ్రాయేల్లో ప్రమాణముగా ఎంచబడెను. ఆ బంధువుడు నీవు దాన్ని సంపాదించుకొనుమని బోయజుతో చెప్పి తన చెప్పు తీయగా, బోయజు ఎలీమెలెకునకును కలిగినది యావత్తును, కిల్యోనుకును మహ్లోనుకును కలిగిన యావత్తును నయోమి చేతి నుండి సంపాదించితినని నేను అన్నందుకు మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారు. ఇక్కడ మీకు ఒక చిన్న ఆత్మీయ తలంపు నేను చెబుతాను. లూకా సువార్త పదహైదవ అధ్యాయంలో తప్పిపోయినటువంటి కుమారుని యొక్క కథ, అది మనం బాగా జాగ్రత్తగా ఎరిగి ఉన్నాం కదా. బుద్ధి వచ్చినప్పుడు ఆ కుమారుడు తిరిగి తండ్రి ఇంటికి వచ్చి, నేను కుమారుని అనిపించుకోవటానికి యోగ్యుని కాదు, నేను నన్ను దాసునిలో పనివాళ్ళలో ఒకరిగా ఎంచమని ప్రాధేయపడుతున్నప్పుడు తండ్రి ఆ కుమారుని జీవితంలో కొన్ని వస్తువులు రిస్టోర్ చేశాడు. మరి అన్నిటి గురించి ఇప్పుడు మనకు అవసరం లేదు, కానీ వాటిలో చెప్పులు కూడా ఉన్నాయి. వాడికి చెప్పులు తొడిగించి అని రాయబడింది.
పూర్వం గమనించండి, ఒక దేశం మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ చెరకు తీసుకుపోతున్నప్పుడు, అంటే బందీలుగా పట్టుకుని వెళ్తున్నప్పుడు మొదట వారి వారి పాదాలకు ఉన్నటువంటి చెప్పులు తీసేస్తారు. ఆ విధంగా బందీలుగా తీసుకెళ్తారు. అది వారికి అవమానం. అంత మాత్రం కాకుండా తమ ఇళ్లలో బందీలుగా, బానిసలుగా, పనివారిగా ఉండి ఎవరైతే ఉంటారో వారి పాదాలు కూడా చెప్పులు లేకుండా చేస్తారు. మనం ధ్యానిస్తున్న కోణంలో కేవలం పాదాలకు రక్షణ మాత్రమే కాదు, అక్కడ ఒక స్వాస్థాన్ని సంపాదించుకోవడానికి, ట్రాన్స్ఫర్ కావడానికి చెప్పు తీసిస్తున్నాడు. ఇక్కడ కుమారుడు అంటున్నాడు, నేను కుమారుణ్ణి కాదు పనివాణ్ణి. తండ్రి వాని జీవితంలో చెప్పులు తొడిగించి తిరిగి అధికారాన్ని, కుమారత్వాన్ని రిస్టోర్ చేస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథంలో పదహారవ అధ్యాయంలో యెరూషలేము గురించి దేవుడైన యెహోవా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నప్పుడు యెరూషలేముకు దేవుడిచ్చినటువంటి అలంకారాల్లో ఇదిగో సన్ననైన ఎర్రని చర్మముతో చేయబడిన పాదరక్షలు నీకు తొడిగించి తిని అంటాడు. ఇక పరమగీతాలు ఏడవ అధ్యాయం మొదటి వచనంలో రాజకుమార పుత్రిక నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు అని రాయబడింది. తన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ ఆయన పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చున్నాడు కదా. హల్లెలూయా. ఇక రూతు గ్రంథం నాలుగవ అధ్యాయంలో పదవ వచనం చూడండి. బోయజు ఒక అనౌన్స్మెంట్ చేస్తున్నాడు. మరియు చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచున్నట్లును, చనిపోయిన వాని పేరు అతని సహోదరుల నుండి అతని స్థలము యొక్క ద్వారము నుండి కొట్టివేయబడక ఉండునట్లును నేను మహ్లోను భార్య అయిన రూతును మోయాబీయురాలిని సంపాదించుకొని పెళ్లి చేసుకొనుచున్నాను. దీనికి మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారని పెద్దలతోనూ ప్రజలందరితోనూ చెప్పాను. రూతును నేను విడిపిస్తున్నాను, వివాహం చేసుకుంటున్నాను అని బోయజు పలుకుతుంటే నాకు రీసౌండ్ కొరింథీ రెండవ పత్రికలో వినబడుతుంది పదకొండవ అధ్యాయంలో. అపోస్తలుడైన పౌలు ఒక లోతైన మాట మాట్లాడతాడు. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పించవలనని మిమ్మను ప్రదానము చేసి తిని అంటున్నాడు. ఈ బోయజులో క్రీస్తు ఎంత చక్కగా కనపడుతున్నాడు కదా. ఇక పదకొండు పన్నెండు వచనాల్లో ఆ మాటలు వినటువంటి పెద్దలు, ఆ ప్రజలందరూ కూడా ఆ వారి కుటుంబం మీద, వారి దాంపత్య జీవితం మీద ప్రవచించడం, ఆశీర్వాదం పలకడం మొదలుపెట్టారు. వారందరూ ప్రవచించినట్లుగా, ఆశీర్వాద వచనం పలికినట్టుగానే బోయజు రూతును వివాహం చేసుకున్న తర్వాత వారికి కుమారుడు పుట్టాడు. అతని పేరే ఓబేదు. ఓబేదు కుమారుడు యెషయి, యెషయి కుమారుడు దావీదు. ఆ దావీదు కుమారుడే నజరేయుడైన యేసుక్రీస్తు. మోడుబారిన ఈ జీవితం ఎక్కడ ప్రారంభించబడింది? సురక్షితముగా ఉన్నట్లుగా యెహోవా రెక్కల కింది రాగా ఇదిగో ఇలాగా చరిత్రలో మిగిలిపోతుంది రూతు యొక్క పేరు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వర్తమానం వినే సమయానికి సింగిల్గా ఉన్నారా, విడోగా ఉన్నారా, లేదా భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయాడా, ఇక జీవితం అంతా మారగా మార్చబడింది, ఇక భవిష్యత్తు ఎవరు మార్చలేరు అనుకుంటున్నారా? యెహోవా రెక్కల కిందికి రండి. కేవలం ఆధ్యాత్మికమైన విషయాల్లో మాత్రమే కాదు, భౌతికంగా కూడా ఆయన మీకు మంచి భవిష్యత్తుని ఇవ్వగలరు. దేవుడు మీ అవమానమునకు నిందకు రెట్టింపు ఘనత కలగచేయునుగాక. God bless you, God bless you.